హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో చూస్తున్నారు కదా, కార్తీక పౌర్ణమి రోజు మాకైతే నోములు ఉంటాయండి. నోము నోచుకుంటాము. మే మా మా సైడ్ అయితే నోము నోచుకునే ప్రతి ఒక్కరికి పూర్ణాలు అయితే కంపల్సరీ ఉండాలి. అవి కూడా పెసలతోనే చేస్తాము. పెసలతో చేసే పూర్ణాలు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా పెసలు ఉంటాయి కదా, పెసల్ని తీసుకొని నీట్గా రాళ్ళు మట్టి బెడ్డలు లేకుండా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న పెసల్ని వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడు కొంచెం వాటర్ ఉంటే కనుక వడకట్టుకోవాలి. వడకట్టుకొని ఒక సిల్వర్ పళ్ళెంలో వేసి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న వాటిని మిక్సీ పట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని మనం బెల్లం పాకం తీసుకుంటాం కదా, ఆ బెల్లం పాకంలో వేసి నీట్గా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకొని చిన్న చిన్న ఉండలు చుట్టుకొని ఆ ఉండల్ని మనం పూర్ణాలు చేసే కోటింగ్ ఉంటుంది కదా, ఆ కోటింగ్లో ముంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫుల్ వీడియో తీయకుండా చిన్న క్లిప్పే పెట్టానని ఏమీ అనుకోవద్దు ప్లీజ్.